హలో ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను రీసెంట్గా టెంపుల్కి వెళ్ళాను, నాగదేవత టెంపుల్. అది ఎక్కడుందో మీకు చెప్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. రావి చెట్టు మొదట్లో ఇలా నాగదేవతలను అయితే ప్రతిష్ఠించారండి. నాలుగు రావి చెట్లు ఉన్నాయి. ప్రతి ఒక్క రావి చెట్టు దగ్గర మొదట్లో నాగదేవత విగ్రహాలు అనేవి ప్రతిష్ఠించారు. గుడి లోపలికి వెళ్ళక ముందుకే గుడి ముందు ఉన్న ఈ ప్రదేశంలో ఇలా నాగదేవత విగ్రహాలు అనేది ప్రతిష్ఠించారండి. ముందు ఈ విగ్రహాలకి పాలాభిషేకం చేసి ప్రదక్షిణలు చేసిన తర్వాతనే గుడి లోపలికి ఎంట్రీ అవ్వాలంట అక్కడ ఉన్నవారు చెప్పారు. నేను ఫస్ట్ టైం అండి వెళ్ళటం. సో పాలాభిషేకం చేసి నెక్స్ట్ గుడి లోపలికి అయితే వెళ్ళాము. ఈ గుడి ఏంటంటే the most powerful గుడి తిరుమలగిరిలో ఉంది, మనకి సికింద్రాబాద్ దగ్గరలో. నెక్స్ట్ గుడి లోపలికి అయితే ఎంట్రీ అవుతున్నాము. లోపల ఎలా ఉందో చూద్దాం పదండి. గుడి లోపలికి ఎంట్రీ కాగానే ప్రతి వైపు కూడా నాగదేవత విగ్రహాలు అనేవి ప్రతిష్ఠించారండి. అవి ఎలా అంటే అక్కడ మొక్కుకున్న కోరిక నెరవేరిన వాళ్ళు విగ్రహాలని ప్రతిష్ఠిస్తారంట. ఇది మనకి బ్రిటిష్ కాలం నుంచి ఉన్న గుడి, వందల ఏళ్ళ కాలం నుంచి ఉన్న గుడి అండి. గుడి మాత్రం చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఏ ప్లేస్ కూడా వదలకుండా ప్రతి ప్లేస్లో నాగదేవత విగ్రహాలను అనేది ప్రతిష్ఠించారండి. ఎక్కడ చూసినా నాగదేవత విగ్రహాలే కనిపిస్తాయి గుడి లోపల మాత్రం. ఇంట్లో బాలేని వాళ్ళు, కొన్ని దోషాలు ఉంటాయి కదా, ఆ దోషాలు ఉన్న వాళ్ళు వాళ్ళు మంచిగా అయినప్పుడు ఇలా వచ్చి నాగదేవతని ప్రతిష్ఠిస్తారంట. అందుకనేసే ఎటు చూసినా మొత్తం నాగదేవత మహిమలాగా ఎటు చూసినా నాగదేవత విగ్రహాలే కనిపిస్తాయి గుళ్ళో మొత్తం మనకి.
ఫోటోలో కనిపిస్తున్నారు కదా అమ్మవారు, ఆ అమ్మవారే జయలక్ష్మి అమ్మవారు. ఆ అమ్మవారే గుడి కట్టించారు. చిన్నప్పటి నుంచి పాముల మీద భక్తితో ఉండేవారు. అది చూసి వాళ్ళ పేరెంట్స్ పాపకి ఏమవుతుందని పెళ్లి చేసి పంపించారు. పెళ్లి చేశాక ఒక బాబు పుట్టి చనిపోతాడు. దాంతో అమ్మవారి పూజను చేయటం ఆపేస్తే ఒకరోజు అమ్మవారికి కలలో దేవత ప్రత్యక్షమయ్యి నా గుడి కట్టు, నీ కొడుకు నా దగ్గరే ఉన్నాడు, చూపిస్తాను అని చెప్తుంది. అది నమ్మిన ఆమె గుడి కట్టిస్తుంది. సో ఈరోజు వాళ్ళ కొడుకుకి అమ్మవారికి పూజలు అనేవి జరుగుతాయి. గుడి లోపల ఇలా విగ్రహం అనేది ఉంటుంది, మనకి పుట్టమన్నుతోటి ఉంటుంది. అమ్మవారు కూడా ఈ రాజలక్ష్మి అమ్మవారు గుడి వెనకాలనే సజీవ సమాధి అయిపోయారు. చూస్తే అక్కడ నిజంగానే మనిషి ఉందా అన్న ఫీలింగ్లో ఉంటుంది. అందుకే ఆ ప్రదేశాన్ని ఎవరు తాకనివ్వకుండా గుడి వెనకాలే అమ్మవారి విగ్రహం అనేది అలా ఉంటుంది. ప్లేస్ అయితే చాలా బాగుంది. మధ్యలో నాగదేవత విగ్రహం అండ్ అక్కడ బాతులు కూడా మనకి కనిపిస్తాయి. కోనేరులో కూడా ఒక తాబేలు ఉందండి మనకి, బట్ దాన్ని నేను వీడియో తీయలేకపోయాను. బయట ఇలా కోనేరు ఉంటుంది. కోనేరు కూడా చాలా బాగుంటుంది. ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉన్న ప్రదేశం అంటే ఈ టెంపులే మనకి. సో మీరు కూడా తప్పకుండా విజిట్ అవ్వండి. Thank you so much. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.